దట్టమైన అడవుల్లోని పచ్చని చెట్ల మధ్య ప్రకృతి సహజ సిద్ధంగా లభించే ఆ కాకరను ఇష్టపడని వారెవరూ ఉండరు. ఆరోగ్య ప్రదాయనిగా పేరున్న ఆ కాకరలో ఔషధ గుణాలు కలిగి ఉంటాయని, వర్షాకాలంలో ఒక్కసారైనా రుచి చూస్తే వ్యాధులు దరిచేరవని ప్రజల్లో నమ్మకం. అటవీ ప్రాంతంలో అరుదుగా లభించే అమృత కాకరగా పిలువబడే అడవి కాకరపై ప్రత్యేక కథనం. ఆదిలాబాద్ జిల్లాలోని కవ్వాల్ అభయారణ్యం పరిధిలోని అటవీ ప్రాంతంతో పాటు ఇతర అటవీ ప్రాంతాల్లో ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో అడవి కాకరకాయలు విరివిగా కాతకాయడంతో వంటకాల్లో వీటి వాడకం పెరిగిపోయింది. చుట్టపు చూపుగా వచ్చిపోయే ఆహార పదార్థంగా పిలుచుకునే అడవి కాకర ఓ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అటవీ ప్రాంతాలతో పాటు దట్టమైన పొదల్లో మాత్రమే ఈ చెట్ల తీగలు జూలై మాసం నుండి మాత్రమే కనిపిస్తాయి. అయితే అడవి కాకర, బోడ కాకరకాయగా పిలుచుకునే ఈ కాకరకాయల చెట్లు ఆదిలాబాద్ అడవుల్లో ప్రకృతి సహజ సిద్ధంగా మొలకెత్తి వాటంతట అవే కాత పూతలకు వస్తాయని రైతులు పేర్కొంటున్నారు. కాగా ఇటీవల కురుస్తున్న వర్షాలతో జిల్లాలోని అటవీ ప్రాంతాల్లో అటవీ కాకరలు ఎక్కువగా లభ్యమవుతున్నాయి. అయితే గ్రామీణ ప్రాంతాల్లోని యువకులు, చిన్నారులు, పశువుల కాపర్లు వీటిని అడవుల్లోని చెట్ల తీగల నుండి సేకరించి స్థానికంగా అమ్మకాలు సాగిస్తున్నారు. ఆరోగ్య ప్రదాయనిగా పిలువబడి ఔషధ గుణాలు కలిగి ఉండడంతో ప్రజలు సైతం వీటి కొనుగోలుకు మక్కువ చూపుతున్నారు. ఇదిలా ఉంటే అడవి కాకరతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని, ఈ కాకరలో B one, B two, B three లాంటి విటమిన్లు అధికంగా ఉంటాయని, ఇందులో magnesium, folic acid, zinc, phosphorus, manganese, పీచు పదార్థాలు ఉండడంతో పాటు రక్తపోటుకు సంబంధించిన సమస్యలను కూడా అదుపు చేసే ఔషధంగా ఉపయోగపడుతుందని, అందుకే ఈ అడవి కాకరను ఆరోగ్య కాకరగా పిలుచుకుంటామని ప్రజలు పేర్కొంటున్నారు. మొత్తం మీద ప్రకృతి ప్రసాదంగా అడవి కాకరల కూరలు గుమగుమలు ఎక్కడ చూసినా కనబడుతున్నాయి. ఎలాంటి రసాయన మందులు వాడకుండా ప్రకృతి సహజ సిద్ధంగా లభిస్తుండడంతో ప్రజలు ఈ కాకరను విరివిగా కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో ఈ కాకరలు కిలోకు మూడు వందల రూపాయల వరకు అమ్మకాలు సాగుతున్నాయి.
ఈ బోడా కాకరకాయల్ని మేమందరం చాలా ఇష్టంగా తీసుకుంటాం. ఇది ప్రతి సంవత్సరం ఒక రెండు నెలలు మాత్రమే ఎక్కువ అందుబాటులో ఉంటుంది. జూలై నుంచి ఆగస్టు నెలలో ఇది పుష్కలంగా దొరుకుతాయి. కానీ వీటికి డిమాండ్ చాలా ఎక్కువ, ఎందుకంటే ఇవి అడవులలో దొరుకుతాయి కాబట్టి వీటికి బాగా డిమాండ్ ఎక్కువ. ఎంత డిమాండ్ అంటే ఇప్పుడు దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు కిలో పలుకుతున్నా కూడా మేము ఆసక్తిగా వీటిని తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇవి ఆరోగ్యానికి మంచిదని మా పెద్దలు ఎప్పుడు చెప్తుంటారు కాబట్టి వీటిని మేము చాలా ఇష్టపడతాం. ప్రతి సంవత్సరం ఒక నెలకు ఒక నాలుగు సార్లు అయితే మేము దీన్ని ఖచ్చితంగా తింటాం.
బోడ కాకరకాయలు సంవత్సరానికి ఒకటేసారి దొరుకుతాయి. ఒక దేని వరకు అంటే మన శ్రావణ మాసంలో దొరుకుతాయి ఇవి. హెల్త్కు చాలా మంచిది, షుగర్కు కానీ ఎంత రేటు ఉన్నా కానీ మేము తీసుకొని తీసుకుంటాం, కొంటాము ఖచ్చితంగా. ఇప్పుడు ఫస్ట్ కా ఫస్ట్ క్రాప్ కాబట్టి ఇంకా మంచిగా ఉంటుందని మా ఒక నమ్మకం. ఫస్ట్ క్రాప్ ఎంత పేరున్నా మేము తీసుకుంటాం.